ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నిన్న ఎగ్ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. నిన్న వీడియోలు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై ఫ్రెండ్స్. దగ్గర రండి ఫ్రెండ్స్, చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక 10 కాకరకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు కాకరకాయలు చేదనిపిస్తే కనుక పసుపు ఉప్పు వాటర్లో కలిపేసి ఇవి పిండేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు చేదు అనేది పోయిద్దంట ఫ్రెండ్స్. నేనైతే మామూలుగానే ఇలాగే ఉంచాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఒక ఉల్లిపాయ ఒక పెద్దది ఫ్రెండ్స్, పచ్చిమిర్చి 2 ఫ్రెండ్స్, ఆయిల్ ఫ్రెండ్స్, కరివేపాకు ఫ్రెండ్స్, పసుపు ఫ్రెండ్స్, సాల్ట్ ఫ్రెండ్స్, కారం ఫ్రెండ్స్, జీలకర్ర ఫ్రెండ్స్, ఆవాలు కొంచెం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? తయారు చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. బాండి పెట్టాంగా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి దగ్గర రండి ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకుందాం, చూపిస్తాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఫ్రెండ్స్, జీలకర్ర, ఆవాలు వేసాను ఫ్రెండ్స్. దగ్గర రండి ఫ్రెండ్స్. ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత ఫ్రెండ్స్ ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇవి కొంచెం ఇప్పుడు ఆనియన్స్ వేద్దాం ఫ్రెండ్స్. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇవి కొంచెం ఏగటానికి కొంచెం సాల్ట్, లైట్గా పసుపు వేసిన తర్వాత ఒకసారి తిప్పిన తర్వాత ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెడదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి ఇప్పుడు మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మరీ గోల్డెన్ కలర్లో ఉండకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడే ఇవి కాకరకాయలు వేసేసేయాలి ఫ్రెండ్స్. ఇవి బాగా గోల్డెన్ కలర్లో ఉంటే ముందు ఆనియన్స్ మాడిపోతాయి ఫ్రెండ్స్. అందుకే ఇప్పుడు కాకరకాయలు వేసేద్దాం ఫ్రెండ్స్. దగ్గర రండి ఫ్రెండ్స్, కాకరకాయలు వేస్తున్నాను.
ఇప్పుడు కాకరకాయలు వేసాం కదా ఫ్రెండ్స్, ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇందాక లైట్గా పసుపు అని సాల్ట్ వేసాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కువ వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు వేద్దాం ఫ్రెండ్స్. ఇందాక కొంచెమేగా ఫ్రెండ్స్ వేసింది. సాల్ట్ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎంత పడుతుందో అంత వేసుకోండి ఫ్రెండ్స్. నేను వేస్తున్నానని మీరు ఎక్కువ వేస్తే ఉప్పు ఎక్కువ వేసి ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్ 2 నిమిషాలు. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి చూసి తిప్పుదాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి దగ్గర రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా 2 మినిట్స్ ఉంచాలి ఫ్రెండ్స్. లైట్ కరివేపాకు వేద్దాం ఫ్రెండ్స్. ఫినిషింగ్లో కొంచెం వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం వేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి లిడ్ పెడదాం ఫ్రెండ్స్, అదే మూత పెడదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్, మూత తీసి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, దగ్గర రండి ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకుందాం ఫ్రెండ్స్. కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్, మూత పెట్టి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఒకసారి ఇప్పుడు మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫైనల్లో కరివేపాకు వేద్దాం ఫ్రెండ్స్.
కరివేపాకు కూడా వేసాం కదా ఫ్రెండ్స్, ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. ఈ కర్రీ 2 రోజులు బయట పెట్టినా ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్, ఏం పాడదు ఫ్రెండ్స్. మీకు లైట్గా చేదనిపిస్తే కనుక బెల్లం కానీ పంచదార నీళ్ళు కానీ వేసుకోండి ఫ్రెండ్స్. అసలు చేదు ఉండదు ఫ్రెండ్స్ మనం ఇలా చేసిన తర్వాత. ఇది మా మమ్మీ నేర్పింది ఫ్రెండ్స్. అసలు నేను కూడా కాకరకాయ తినేదాన్ని కాదు ఫ్రెండ్స్, మా మమ్మీ నేర్పించిన తర్వాత ఇలా నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? రైస్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం కాకరకాయ వేసుకొని టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా కాలుతుంది ఫ్రెండ్స్, ఒక్క నిమిషం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు ఫ్రెండ్స్. సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్. మరొక వీడియోతో రేపు కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye friends.